శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తన ప్రాగ్భావము ప్రాగభావమును నిత్యభ్రాంత చింతా దరిద్రుని చాపల్య మనోరథంబు కరణిన్ రూపించుచున్ విశ్వమోహనమూర్తిన్ తన చాతురీ మహిమ మాయాశక్తి వర్తించు ఓ అనిరుద్ధాహ్వయ నన్ను గైకొను ముపేంద్ర రామచంద్ర హరి. ఓ శ్రీరామచంద్ర ప్రభు, తన ప్రాగ్భావము ప్రాగభావమును, తన యొక్క పూర్వం ఉన్నటువంటి భావం, ఈ సృష్టికి పూర్వం తాను ఉన్నాడు. ప్రాగభావమును ఏ రూపముతోనూ లేడు, కొన్ని రూపములతో ఉన్నాడు. రూపమును ధరిస్తాడు, రూపమును ధరించడు, ఉన్నాడు లేడు కూడా, లేకుండా ఉన్నాడు, ఉండి కూడా లేడు. అది పరమేశ్వరుని యొక్క తత్వం. అలా ఉండి లేనట్లుగా ఉండేటువంటి ఆ లక్షణం నిత్యభ్రాంత చింతా దరిద్రుని చాపల్య మనోరథంబు కరణిన్ రూపించుచున్. ఎంత అద్భుతమైనటువంటి ఉపమానం చెప్పాడంటే మహాపండిత కవి ఈ పైడిపాటి నృసింహ కవి. పరమేశ్వరుని యొక్క తత్వం ప్రాగ్భావము ప్రాగభావము, ఉన్నాడు లేడు. ఈ తత్వము నిత్యభ్రాంత చింతా దరిద్రుని చాపల్య మనోరథంబు కరణిన్. ఇది ఎలా ఉన్నది అంటే నిత్యము కూడా ఒక దరిద్రుడు భ్రాంతితో చింత చేస్తూ తనకు ఏదో వస్తుంది అనేటువంటి ఒక భావము, రాదు, చాలా కష్టం, నాకు ఏమీ రాదు అనుకుంటాడు, ఏదో వస్తుంది అనుకుంటూ ఉంటాడు. ఆ విధంగా నిత్య దరిద్రుని యొక్క చింత ఏ విధంగా ఉంటుందో ఉండి లేనట్లుగా ఆశలో కూడా వాడు తాను భాగ్యవంతుడవుతాను అని అనుకోలేడు, ఒక్కొక్కసారి అనుకుంటాడు. అలా అనుకుని అనుకోనటువంటి ఆ పరిస్థితి ఎటువంటిదో ఉండి లేనట్టుగా ఉండేటువంటి ఈ పరమాత్మ యొక్క లక్షణం ఇలా ఉంటుంది అని అలా రూపిస్తూ, అలా నీవు దీన్ని చూపిస్తూ విశ్వమోహనమూర్తిన్ తన చాతురీ మహిమ మాయాశక్తి వర్తించువో అనిరుద్ధాహ్వయ. విశ్వమోహనమూర్తివై నీ చాతుర్యంతో, నీ మహిమతో, నీ మాయాశక్తితో కనిపిస్తూ కనిపించకుండా నిరంతరము కూడా చిత్ర విచిత్రములు కూడా ప్రవర్తిస్తూ నీ భక్తులను పరీక్షిస్తూ వారిని అనుగ్రహిస్తూ సాగేటువంటి ఓ శ్రీరామచంద్ర ప్రభు, తన ప్రాగ్భావము ప్రాగభావమును నిత్యభ్రాంత చింతా దరిద్రుని చాపల్య మనోరథంబు కరణిన్ రూపించుచున్ విశ్వమోహనమూర్తిన్ తన చాతురీ మహిమ మాయాశక్తి వర్తించువో అనిరుద్ధాహ్వయ నన్ను గైకొను ముపేంద్ర రామచంద్ర హరి. నిత్య దరిద్రుడు ఏ విధంగా అయితే చింతిస్తూ తనకు ఏదైనా ధనం వస్తుంది అనే ఆశపడుతూ ఉంటాడు, అలాగే ఎలా వస్తుంది రాదు అని నిర్ణయం చేసుకుంటాడు. ఈ ఊగిసలాట ఎలా ఉంటుందో ఆన ఊహలో కూడా తాను భాగ్యవంతునిగాను కాదు అన్నట్టుగా ఎలా ఉంటుందో అదేవిధంగా పరమాత్మ కూడా ఉన్నట్టుగాను లేనట్టుగాను ఉంటున్నటువంటి ఈ లక్షణం ఈ విధంగా చూపిస్తూ విశ్వమోహన మూర్తి అయి సకల జనులను కూడా పరీక్షిస్తూ సన్మార్గములోకి వారందరినీ కూడా వచ్చేలా చేస్తూ వారిని అనుగ్రహిస్తూ మాయాశక్తితో లేడనిపిస్తూ అనుభూతికి అంది వస్తూ ఈ జగన్నాటకాన్ని ఆడేటువంటి ఓ అనిరుద్ధాహ్వయ, ఓ విష్ణుస్వరూపుడవైన ఓ శ్రీరామచంద్ర ప్రభు నన్ను అనుగ్రహించవయ్యా, నన్ను గైకొను ముపేంద్ర రామచంద్ర హరి.